సీతానగరం మండలం బక్కపేట గ్రామానికి చెందిన వైసీపీ సర్పంచ్ గొట్టపు మంగమ్మ, మాజీ సర్పంచ్ అప్పారావు తమ వర్గీయులు వంద కుటుంబాలతో బుధవారం టీడీపీ ఇన్ఛార్జ్ బోనాల విజయ్ చంద్ర ఆధ్వర్యంలో బొబ్బిలి రాజావారు జేబీ నాయన సూచన మేరకు వైసీపీ నుండి టీడీపీలో చేరారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, ఏబీ నాయన గారి నాయకత్వం, ఏబీ నాయన గారి నాయకత్వం, ఏబీ నాయన గారి నాయకత్వం, శ్రీ చంద్ర గారి నాయకత్వం, శ్రీ చంద్ర గారి నాయకత్వం, శ్రీ చంద్ర గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
గురుగారు ఫోటో వచ్చిందా?
వారితో పాటు ఈరోజు సాదరంగా పార్టీలోకి ఆహ్వానించి కండువాలు వేసి ఆహ్వానించవలసిందిగా గౌరవ ఇన్ఛార్జ్ గారిని కోరుతా ఉన్నాం.
పలు కుటుంబాలంటే ఐదు వందల కుటుంబాలు. ఎన్నర ఐదు వందలనా?
పెద్దలందరూ కూడా రావాలి.
సార్ ముందుకు ముందుకు రండి, ಇಲ್ಲಿ ముందుకు రండి. వైసీపీ నుంచి ఐదు వందల కుటుంబాలతో గొట్టాపు మంగ బక్కుపేట గ్రామ సర్పంచ్ తెలుగుదేశం పార్టీలో చేరిక.
మరి ఈరోజు సీతానగరం మండలం బొక్కపేట గ్రామ పంచాయతీ నుంచి మరి గ్రామ సర్పంచ్ గొట్టాపు మంగ గారు, అలాగే నేను గొట్టాపు అప్పారావు, మరి వైఎస్ఆర్ పార్టీని నుంచి మరి అందరి కోరిక మేరకు నా ఇష్ట ప్రకారం మరి పార్టీ మీద ఉన్న అభిమానంతో మరి గౌరవ ఇన్ఛార్జ్ గారు బోనెల విజయచంద్ర గారి ఆధ్వర్యంలో, అలాగే బేబీ నాని గారి ఆశీస్సులతో ఈరోజు సుమారు నూట యాభై రెండు వందల కుటుంబాలతో పార్టీలో జాయిన్ జాయిన్ అవ్వడం జరిగింది. అయితే తెలుగుదేశం పార్టీ విజయం కోసం కష్టపడతానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు చాలా శుభపరిమాణం అని చెప్పాలి. పార్టీ స్టార్ట్ చేసిన మొదటి నుంచే పార్వతీపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్సిపి నుంచి చాలామంది వ్యక్తులు, సర్పంచులు మనకి కాల్ చేయడమే కాకుండా పార్టీలో జాయిన్ అవుతామని పార్టీ సిద్ధాంతాలు నమ్మి ఏవైతే సూపర్ సిక్స్ అని తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో విడుదల చేసిన తర్వాత బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే ప్రోగ్రాం ద్వారా మేము ప్రజల్లోకి వెళ్ళడం, ఆ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ రాష్ట్రానికి కూడా గ్యారంటీ అని, మన భవిష్యత్తుకి గ్యారంటీ అని ప్రస్తుతం ఉన్న సర్పంచులు అందరూ కూడా తెలుగుదేశానికి క్యూ కడుతున్నారు. అందులో మొట్టమొదటిగా అక్కుపేట నుంచి సర్పంచ్ అమ్మగారు శ్రీమతి గొట్టాపు మంగమ్మ గారు అండ్ మాజీ సర్పంచ్ గొట్టాపు అప్పారావు గారు ఈరోజు మా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇది మొదటి స్టార్ట్ అయింది. నేను ఇంతకు ముందు కూడా జాయిన్ అయ్యి ఉన్నాయి, కానీ సర్పంచులు ఇంకా వస్తూనే ఉంటారు. తెలుగుదేశానికి జనసేనకి రాష్ట్రంలో ఇక తిరుగులేదు, వైసీపీకి ఇక అంతం అనేది మా అందరికి కూడా పంతంగా తీసుకున్నాం. ఆ విషయంలో తెలుగుదేశం జనసేన ఒక చిత్తశుద్ధితో ముందుకు వెళ్తుంది కాబట్టి రాష్ట్ర భవిష్యత్తు కోసమే కలయిక చేస్తాం. అదే భవిష్యత్తుని మా నినాదాన్ని చూసి స్వచ్ఛందంగా ప్రజానాయకులందరూ కూడా పార్టీ చుట్టూ తిరుగుతున్నారు, పార్టీ కోసం వస్తున్నారు. ఇది మీకు తెలియజేయడం జరుగుతుంది. తెలుగుదేశంలో ఈరోజు బక్కుపేట నుంచి సర్పంచ్ గారు, మాజీ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో రెండు వందల కుటుంబాలు ఈరోజు పార్టీకి వచ్చి జాయిన్ అవడం కూడా జరిగింది. ఈ విషయం మీ అందరికీ.